Hi friends, welcome to Lalitha channel. Chicken pakodi అండి. ఈ ట్రిప్ పాటిస్తే చాలా బాగుంటుందండి. oil అయితే అస్సలు పేల్చదు. నేనైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే 2 స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక నిమ్మ చెక్క ఉంటుంది కదండి, నిమ్మ చెక్క ముక్క అయితే ఒక రసం అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ ముక్క రసం వేసుకొని బాగా కలుపుకున్నాను. ఆ రసము ఉప్పు కారం పట్టేలా ముక్కలకి కలిపేసుకొని నెక్స్ట్ ఏమో ఒక స్పూన్ ఏమో గరం మసాలా పౌడరు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ ఫ్రైకి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్ అయితే పనిచేయదు, మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలి ఫ్రెష్గా. అప్పుడు చేసుకునేది మాత్రమే అయితేనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని నెక్స్ట్ బాగా కలిపేసుకొని తర్వాత వచ్చేసి 2 స్పూన్లు ఏమో కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. అలాగే 2 స్పూన్లు నెక్స్ట్ బియ్యం పిండి ఉంటుంది కదండి, వరిపిండి, ఆ వరిపిండి అయితే వేసుకొని వరిపిండి వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏమో ఒక ఎగ్ అయితే వేసుకున్నాను. ఎగ్ వేసుకొని నెక్స్ట్ ఇవి కూడా మొత్తం ఈ ఎగ్ ఆ పిండిలు అవి కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. మొక్క కలుపుకొని నెక్స్ట్ అయితే మనకి కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే వేసుకోవట్లేదు. మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 అవరు, లేదంటే బయటను పెట్టేసుకున్న మొక్క అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి డ్రీ ఫ్రైకి సరిపడా oil అయితే పెట్టుకొని oil పెట్టుకున్నాక చూపించిన విధంగా పకోడీలాగా అయితే వేసేసుకోవాలండి. మనం లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, హైలో ఫ్రై చేయకూడదు. అలాగే మనం ముక్క వేసిన వెంటనే కలిపేయకూడదు. ఒక 5 నిమిషాల తర్వాత చూపించిన విధంగా కలుపుకొని రెండు వైపులా బాగా ఏగిపోయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.